ఏం జిరాక్స్ మిషన్ ఏం కథ, అన్ని పేపర్లు అన్నీ పోతానే ఉన్నాయి, పాతగా అయిపోయింది దెబ్బ. కొత్తదాన్న మార్చాలి. ఏం గిట్టుకోవాలా జిరాక్స్, ఏం గిట్టుకోవాలి, అంత ఇంత బుక్ స్టాల్లోనైనా గిట్టుకుంటుంది. కానీ
బాబు తమ్ముడు రా రా.
ఏం సార్ చెప్పండి సార్.
ఆ, ఇది జిరాక్స్ కాపీ కావాలా? అన్- ఆ, అవును, జిరాక్స్ కాపీ కావాలా?
జిరాక్స్ కాపీ కావాలా?
ఎంత కాపీ?
ఒక కాపీ ఎంత?
ఒక కాపీ, అవును.
తెలుగు అయితే రెండు రూపాయలు సార్, ఇంగ్లీష్ అయితే ఐదు రూపాయలు.
ఆహా, అవును.
వేరే భాషలు ఏమైనా సరే, తమిళం కానీ కన్నడ కానీ ఉర్దూ కానీ ఇతర భాషలు ఏమైనా సరే మూడు రూపాయలు.
ఉమ్, ఆ,
ఇంగ్లీష్ అయితే ఐదు రూపాయలు ఒక కాపీ, తెలుగు అయితే రెండు రూపాయలే.
ఆహా, అవును.
ఎన్ని కాపీలు కావాలా?
సరే సరే, ఒక నాలుగు కాపీలు చేసి చెప్పా.
ఏది ఇంగ్లీషా?
ఆ, ఇంగ్లీష్ అన్ని. ఆ, ఇంగ్లీష్.
ఇంగ్లీషా నాలుగు కాపీలు, ఒక్కొక్క కాపీ ఐదు రూపాయలు, నాలుగు కాపీలు ఇరవై రూపాయలు అవుతుంది.
సరే. ఆ, సరే. ఆ, చేసి చేసి.
సార్ నాలుగు కాపీలు, ఒక కాపీ ఐదు ఐదు రూపాయలు ఇంగ్లీషు.
ఆ, ఆ, ఆ.
తెలుగు అయితే రెండు రూపాయలు తీసుకుంటాం సార్ జిరాక్స్.
అవును అవును. కాదు, నాకు ఒక లాంగ్ నోట్ బుక్ కావాలా.
లాంగ్ నోట్ బుక్ కావాలా?
అవును అవును అవును.
లాంగ్ నోట్ బుక్ మంచి క్వాలిటీ సార్, ఇది మంచి క్వాలిటీ, ఎనభై రూపాయలు సార్.
ఆహా, ఎనభయ్యా?
ఎనభై సార్.
అవును. ఏ, మరి దీని మీద ఎంఆర్పి రేట్ అరవై రూపాయలే ఉంది.
అరవై రూపాయలు ఉందా?
ఆ,
మన బుక్ స్టాల్లో ఎనభై రూపాయలు సార్. ఏంటంటే మన బుక్ స్టాల్ ఎవరన్నా కానీ నోట్ బుక్లు కానీ పలకలు కానీ బుక్లు ఎవరన్నా తీసుకో, ఐఐటీలు ఎన్ఐటీలు నీట్లు ర్యాంకులు కొడతారు.
ఆ, ఆ. అబ్బా. ఆ, ఆహా,
టీవీ చూడలేదా? Number one number two number three number ర్యాంకులు చెప్తారే. ఆ పిల్లలు యాడ తీసుకున్నారు బుక్కులన్నీ మా బుక్ స్టాల్లోనే.
అవును. ఆ, అవునా?
నువ్వు ఎవరినన్నా కావాలంటే మన బుక్ స్టాల్లో నోట్లు బుక్కులు బుక్కులు ఏంటన్నా కొనుక్కో, ఐఐటీలు ఎన్ఐటీలు ఫస్ట్ ర్యాంక్ సెకండ్ థర్డ్ ర్యాంకే వస్తుంది అనమాట.
ఆహా, అవును. ఉమ్.
ఓ మీ మీ పిల్లలు కూడా మనం మనవడా మనవరాలా?
మనవడు మనవడు.
ఓ ఐఐటి సీట్ వచ్చినట్లే పో ఇంకా.
ఆ, ఓకే ఓకే, సరే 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 సరే.
సరే పో,
కానీ కానీపా, ఇప్పుడు నువ్వు ఇప్పుడు నీకు ఎంత సరిపోతుందా?
సరిపోతుంది సరిపోతుంది పో, సరిపోతుంది.
ఆ, సరే సరే.
జిరాక్స్ చేసుకోవాలి ఇంకా, సరిపోతుంది పో.
ఆ, సరే సరే సరే. మాతృభాష మీద ఎంత ప్రేమప్ప. మాతృభాషకి అయితే రెండే రూపాయలు తీసుకుంటున్నాడు, పరాయి భాషకి అయితే ఐదు రూపాయలు తీసుకుంటున్నాడు. పాపము, ఈయనకి ఎంత ప్రేమ ఉంది మాతృభాష మీద. అబ్బా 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 అబ్బా.
తమ్ముడు
ఏం సార్?
కాదప్పా, భార్యని సుఖ సంతోష పెట్టేటువంటి పుస్తకం ఏమన్నా ఒకటి ఉందా? పుస్తకం
వారిని సంతోష పెట్టే పుస్తకమా?
పుస్తకం ఉమ్.
లేదు లేదు, నా అట్లా పుస్తకం ఏం లేదు, కానీ దానికి సమానమైన పుస్తకం ఒకటి ఉందినా.
ఆ? ఏది ఏది తమ్ముడు?
అదా రుచికరమైన వంటలు చేయడం ఎలా, రుచికరమైన వంటలు చేయడం ఎలా.
ఆ. ఆహా,
ఆ బుక్ తీసుకొని పోయి మీ భార్యకి ఇష్టమైన వంటలు చేసినావు అనుకోనా, భార్య నీకు సుఖపెట్టినట్లు లెక్క.
అవునులే. ఆ. ఆ.
ఇవ్వంటావా?
ఆ, ఈ తమ్ముడు అది తమ్ముడు.
చాలా మంది తీసుకొని పోతున్నారు మా బుక్ స్టాల్ అదే.
ఉమ్.
దా ఇప్పుడు కనీసం అంటే మా బుక్ స్టాల్ రెండు వేలు బుక్కులు పోయినాయి.
అబ్బా.
రుచికరమైన వంటలు చేయడం ఎలా, ఇది నేర్చుకున్నాం అనుకో వంటలో, మీ భార్యని ఇంకా ఆనంద పెట్టినట్లే.
ఆ, ఆ. అవునా తమ్ముడు? ఓకే ఓకే ఓకే.
దానికంటే శక్తివంతం ఇది.
కాదు తమ్ముడు, ఆ, ఇస్తాలే తమ్ముడు.
మూడు వందల బుక్.
కాదు తమ్ముడు, ఇప్పుడంతా పేపర్లన్నీ లీక్ అవుతున్నాయి, నీట్ అని అవన్నీ ఇవన్నీ క్వశ్చన్ పేపర్ లీక్ అవుతున్నాయి.
ఏమన్నా క్వశ్చన్ పేపర్ లీక్ అవుతున్నాయి కదా, ముందు నుంచి లీక్ అవుతుంది ఆయన.
ఏం చేయాలి దానికి? ఆ,
ఎంసెట్ పేపర్ లీక్ అవుతుంది, నీట్ పేపర్ లీక్ అవుతుంది, అన్ని లీక్ అవుతాయి పేపర్లు.
అవునులే.
ఏం చేయాలని అడుగుతున్నావా? ఏమి లేదు, ఏమి లేదు.
ఏం చేయాలి అట్లా లీక్ కాకుండా అంటే?
నా క్వశ్చన్ పేపర్ తయారైతానే మన దేశంలో మంత్రగాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, మంచి మంత్రగాన్ని తీసుకొని పోయి నాగబంధం వేపియాలన్నా.
ఆ, ఆ, ఉన్నారు. ఆ,
నాగబంధం మంత్రాలతో క్వశ్చన్ పేపర్ చుట్టూ నాగబంధం వేపిస్తే క్వశ్చన్ పేపర్ లీకే కాదనా.
ఓహో, అవునులే.
మూడు వందల మంచి మంచి వంటలు వంటలు చేసి కాదు, నువ్వు రకరకాల వంటలు చేయొచ్చు.
ఆ, ఇస్తా, ఫోన్ పే చేస్తాలే. ఆ,
మీ భార్య నిన్ను ఎంత ఇష్టపడతారు తెలుసునా? నువ్వు ఒక వంద మంది చెప్తావు.
అవునులే.
ఇంకా మూడు వందల ఫోన్ పే చేస్తా.
ఆ, ఆ. ఆ, ఫోన్ పే చేస్తా.
చెయ్యి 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 చెయ్యి.
రైట్.
పో పో, జిరాక్స్ చేయాలి, ఇంకా ఉంది దండిగా ఉన్నాయి జిరాక్స్ బుక్.